ఇలా మీ బాకిలో పడిపోతున్నాం, మీ బాకెట్ల తెరుపుకుందుమే అవ్వో తల్లులారా. భార్య భర్తలు ఎడుచుకుంటా గిరగిర గిరగిర గిరగిరా అగో ఎడికెళ్ళి వచ్చిండ్రు. నీళ్ళ చేరనగరం కాదు దేవి దేవుడు భవనాల బయటకు వచ్చిండ్రు.
మమ్మీ
ఓ తెచ్చిన వారా కొడక వరకట్నం.
వరకట్నం ఎక్కడిదే? అక్కడికి వెళ్ళిపోయి వరకట్నం అడిగితే వరకట్నం లేదు ఏం లేదని వెళ్ళగొట్టిండు అమ్మ.
వరకట్నం లేదు ఏం లేదని వచ్చింది. నువ్వు అడగలేదురా.
మెడల మీద కట్టేసి నేను అడిగినా, మామ ఏమైంది వరకట్నం ఇయ్యమని, ఇతరున్న వరకట్నం ఒప్పుకున్న వరకట్నం నాది నాకు ఇయ్యమంటే ఎవరిని రా ఎందుకొరకు వచ్చినవరా అని మెడల మీద కట్టేసి వెళ్ళగొట్టిండు.
గానాడు మాత్రమే నీలావతి దేవి కాదు తండ్రి రాము. కోడల మీద పగబడతా ఉన్నది నీలావతి దేవి. ఇది 5 తెచ్చిందా 10 తెచ్చిందా మాత్రం పసుపు వేసిన బట్ట తెచ్చిందా, దీన్ని ఉప్పున పెట్టి పప్పున తీయాల, పప్పున పెట్టి ఉప్పున తీయాల, పప్పు ఉప్పలారం అంటే అమ్మ పోతే నా పేరు నీలావతి దేవి కాదని మనసులో మాట పెట్టుకున్నది ఆనాడు. కొడుకా ఎక్కడి నుంచి వీళ్ళకి శిక్ష వచ్చిందిరా నీకు?
మమ్మీ
ఇగో నువ్వు వేరే వాళ్ళ నిన్న వచ్చింది. ఏంటి చదువు కొడక?
అన్న వాళ్ళకి అప్పుడైనా కానీ కన్న కొడుకు చదువుకున్నప్పుడు ఆ యొక్కనైనా కానీ మరి సర్కారు కొలువు వెళ్ళి వచ్చింది. కొడుకా నువ్వు వెళ్ళిపోవాల సర్కారు కొలువుకైనా కానీ ఉండద్దురా కొడుకు.
నౌకరు వచ్చినారా నీకు?
నౌకరు వచ్చింది మమ్మీ.
అబ్బు కొడుకు ఎక్కడి చెల్లురు
ఓ నాకు అక్కడ కాకినాడ కాగితాల కంపెనీలో నౌకరు వచ్చింది.
ఐదారు కంపెనీల. ఇక కొడుక చెప్పని తయారైపోయాను నువ్వు.
నీ గట్ల కాదమ్మా, నా భార్యతోటి చెప్పద్దా?
తయారు చేసి తీసుకొని నేను
ఇద్దరు నా భార్యను తయారు చేస్తే నా భార్య నేను ఇద్దరం పోతాం.
ఇద్దరం పోతాం. ఓరి పిచ్చోడా, నువ్వు పోయేదో కొత్తగా నౌకరి పోతాను. అక్కడ రూములు దొరుకుతాయో దొరకయో.
నీ ఇప్పుడు ఈ రోజులలో రూమ్ లేకుండా అంతా డబుల్ బెడ్రూమ్ రూమ్లు ఉన్నాయి.
అప్పుడు ఆ రోజుల్లో అలానే లేవురా.
ఆహా గట్టంటావా?
నువ్వు ఒక్కడి పో, నేను చూసుకోనారా?
అంతే అంట. మంచిగా చూసుకుంటా, మంచిగా చూసుకో మరి.
ఇన్నేళ్ళ వాటి ఇన్నేళ్ళ వాటి చూసుకోలేదా?
ఎందుకంటే నా భార్య నా మీద నమ్మకం కొద్ది వచ్చింది, దాన్ని ఏమనద్దు.
దాంతో చెప్పిపోయి మరిగా.
అమ్మా బామా అనురాధదేవి నాకైనా కానీ సర్కారు కొలువు వెళ్ళి వచ్చింది, నేనైనా కానీ వెళ్ళిపోతున్నా.
నాదా ప్రాణేశ్వర సర్కారు కొలువు వెళ్ళిపోతే నీతోడు నేను వద్ద కాదు నాదా, నన్ను తీసుకొని వెళ్ళిపోవే నాదా. తోటి పతన్నారు పతి తోటి సతన్నారు నాదా. సతిమ్మ పుసులు ఏకమైతే సర్గలోకులు మెచ్చు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు, ఎడ్లు బండి ఏకమైతే గట్టెక్కవచ్చు, గట్టు దిగవచ్చు, కట్టుకున్న కట్టెలు తీసుకొని రావచ్చు. నాదా నిన్ను ఇడిచి నేను ఎట్లుండాల? భర్త లేని ఆడు ఎంత మంచిగా బతికిన బదనాల పాలన్నారు, భార్య లేని మొగని బాధలు ఎక్కువ ఉంటాయి కాదు నాదో. నేను ఉండలేను నాదా, నువ్వు ఉన్న కాడ నేను ఉంటానయ్యా.
బామా వద్దమ్మా, కొత్తగా కొలువుకి వెళ్ళిపోతాను కాబట్టి అక్కడనైనా కానీ అన్నీ చూసుకున్నాక తర్వాత రూము అంతా మరి సర్కారు కొలువు జాయిన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి నేను తీసుకపోతా.
ఓ నెల జీతం ఎత్తినాక వస్తావంటావా?
కొన్ని నెల జీతం 1,00,000 1,50,000 ఎత్తినాక మళ్ళీ తీసుకుపోతా
గట్లా నెల జీతం ఎత్తాల మాకు.
ఇక ఊరు మరం తెలియద్దా పొలగానికి?
నేను.
అని భార్యకు సమాధానం చెప్పిండు. సర్కారు కొలుకైనా గాని బాలుడు చిన్నవాడైనా గాని మల్లెల మల్లెల మల్లెలో రాగా మల్లెల మల్లెలో తీగ మల్లెల.
మల్లెల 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 తీగ మల్లెల
మల్లెలో రాగా మల్లెల మల్లెలో
నేను మల్లెల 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 రాగా మల్లెల మల్లెల తీగ మల్లెల.
రాను రాను పిల్లగాడైనా కానీ సర్కారు కొలువు పేరు ఏరే వచ్చిండు, కొలువు చేస్తా ఉన్నాడమ్మా.
అట్లా రోజు
రోజులు గడవాటనా
రోజులు గడవచ్చనా.
మనిషి ఒక్కడు నిలబడదా ఒకటి కానీ కాలవేద రావేది పిల్లగాడైనా కానీ సర్కారు కొలువు చేస్తా అంటే భార్య మీద మనసు కలిగింది. తిరిగి మరి భవనాల వేడిగా వచ్చిండు. మరి ఆ పిల్లగాడు మాత్రం అనుకున్నాడే, నేను వచ్చి కొలువు చేస్తాను, మరి నా తల్లి మాత్రం డబ్బులు డబ్బులు వరకట్నం వరకట్నం అంటాను, మరి నా భార్యను మాత్రమేమి మరి ఎట్లా చూసుకుంటాడు అని చెప్పి ఆ పిల్లగాడు మాత్రం అనుకున్నాడు. మరి నీ ఇట్లా వేదంటే నా తల్లి ఏర్పాటు చేస్తుంది. మరి
అని పిల్లగాడు ఏమనుకున్నాడు ఎరికేనా? మరి నేను వచ్చి గిన్ని రోజుల, మరి నేను కనుక నేను నా తల్లి గుణం తెలుసుకోవాలా, భార్య గుణం తెలుసుకోవాలి. నా భార్యను నా తల్లి ఎట్లా చూసుకుంటున్నదో నేను అతనన్నాడు బాలుడు. పుట్టు పుట్టు అంటే బాబా లేచం కడతానన్నాడే. అవ్వో అమలారా, బాబా లేచం కట్టిండు పిల్లగాడు. ఇక నేను కనుక నేను వెళ్ళిపోతున్నాను. వాళ్ళు బచ్చా వాటి బేట అది అల్లాగే నాముగా,
ఆలుబచ్చ
ఏ ఇంటి ఇంటికి నాదే దీవెన అల్లాగే నావు దస్తి,
ఇంటి ఇంటికి నాదే దీవెన దేల్లకే నాముక,
ఏ కడప కడపకు నాదే దీవెన అల్లాగే నాముగా,
కడప కడపకు నాదే దీవెన దేల్లకే నాముక,
ఏ ఇల్లంతకుండా కడ నాదే దీవెన అల్లాగే నాముగా,
వాడవాడకు నాదే దీవెన దేల్లకే నాముక,
కనగంటి కడ నాదే దీవెన అల్లాగే నాముగా,
కడగ నాదే దీవెన దేల్లకే నాముక,
వాడవాడకు నాదే దీవెన అల్లాగే నాముగా,
వడవాడ నాదే దీవెన దేల్లకే నాముక,
కొడుకులు బిడ్డలు సల్లన బాబా ద అల్లాగే నాముగా,
కొడుకులు బిడ్డలు చల్లన బాపు దేల్లకే నాముక,
పాడి పంట సల్లన బాబా ద అల్లాగే నాముగా,
వారి మంట మందిరే దేల్లకే నాముక,
ఏ పెట్టినొల్ల ఉదస్తం బేట ద అల్లాగే నాముగా,
పెట్టినోళ్ళను రక్తం దేల్లకే నాముక,
ఏ పెట్టనొల్లను అలాం బేట ద అల్లాగే నాముగా,
పెట్టగలను దేల్లకే నాముక,
ఏ కడప కడపకు నాదే దీవెన ద అల్లాగే నాముగా,
కడప కడపకు నాయే దీవెన దేల్లకే నాముక,
ఏ వాడవాడకు నాదే దీవెన ద అల్లాగే నాముగా.
వాడవాడ నాయే దీవెన దేల్లకే నాముక.
బాబా దేశం కట్టుకొని పొద్దుకంగా ఆ కన్న తల్లి అని తెలవలేక ఇక ఇంటికి వచ్చిండు పిల్లగాడు.
పొద్దుకే సమయం.
అమ్మో ఓ అమ్మా, ఇంట్లో ఎవరు, ఇంట్లో ఎవరు?
ఓ
జర బయటికి వెళ్ళాలి, ఆకలి అవుతుంది. పొద్దుకంగా వచ్చిన బుచ్చగాడు కనుకనే ఇంటికి వస్తే వాడిని అట్టికెళ్ళ కొట్టద్దు. అమ్మా ఇంటి లోపల ఎవరు పెట్టగల తల్లి ఉన్నట్టున్నది కదా.
అన్నం ఎక్కడ తగ్గి పొద్దుకంగా వచ్చినావు?
అమ్మా అన్నం లేదంటావు, అన్నం అట్టికే పెట్టకుంటావా? ఇగో నాకు పైసా మీకు ఇస్తుంది.
మాది పైసా మీకు ఇస్తుంది కదా. గది
ఎన్ని పైసలు అంటే నా దగ్గర ఉన్నాయి వరాలు ముత్యాలు, 5 వరాలు ఇస్తా.
అన్ని పైసలు ఇస్తుంది.
బుక్కెడంతా అన్నం పెడితే నీకు పుణ్యం ఉంటుంది.
గట్లా
5 వారాలు ఇస్తావా?
అవు
బుక్కడంత అన్నాను అంటే ముందుగాలి అయితే అన్నం
నీకు ఎంత
నీకు
ఉన్నది
కావాలంటే నాది అంత ఇస్తుంది.
ఎంత కావాలంటే అంత ఇస్తా, అన్నము పెట్టు
మంచిగానే. ఇవి
అంతే. నేను పట్టుకొచ్చినాయి, నేను అక్కడ చేసి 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 పట్టుకొచ్చాను.
ఎక్కడ చేసినావు?
నీ దానికి ఎంత కావాలంటే నాది ఇస్తుంది.
ఓరా నీ దానికి ఏంటిదిరా?
అరే నీ అన్నానికమ్మా.
నీకు అన్నానికి నాది ఎంత కావాలన్నా ఇస్తుంది,
అయ్
గట్లా తప్పు పట్టుకుంటావా?
కావాలన్నా ఇస్తుంది, తీసుకుంటుంది.
వీడు బాబాజీలోడు బల్బు మాట మాట్లాడతాను.
అరే అట్లా
అమ్మా ఈ అరుగు మీద తింటా, ఈడ తిని
5 వారాలు అన్న ఓలే. ఇక సరే అని చెప్పి 5 వారాలు తీసుకున్నది. ఇక అన్నం పట్టుకొని వచ్చింది, అన్నం పెట్టింది. ఇక తినరా అన్నం.
అమ్మా 5 వరాలు వచ్చిన వాళ్ళు అన్నం పెట్టింది.
ఇక అన్నం పెట్టింది కానీ ఓ
అన్నం పెట్టిన తిన్నా అమ్మా. నాది నీది అన్నం పెడితే నాది తిన్నది.
ఆలుకో
ఏంటిదిరా?
నేను కాసేపు ఇక్కడ పండుకొని పోతా.
పండుకో, పండునిస్తావా?
ఈ ఎక్కడ అంటారు నువ్వు?
అమ్మా నీది ఇంటి లోపల పొద్దుకంగా నన్ను ఎవరు దగ్గరికి రానియరు. నీ అరుగు మీద వంటే 5 వరాలు, ఇంట్లో వంటే 10 వరాలు ఇస్తుంది. నాది నాది నీకు ఇస్తుంది.
ఓ ప్రశాంత్, అరిగి మీద
ఏది నన్ను పండని,
ఏంటిదిరా ఏదిరా
వంటిన 5 వారాలట,
నన్ను పండని.
ఏదిరా నా పిల్లానికి ఇచ్చేది?
ఇంట్లో వండుకుంటున్న 10 వారాలట.
ఇట్లా మంచిగా అవి 10 15 అవుతాయి.
ఇవి 5 15 వారాలు అవుతుంది.
ఓ అవ్వా, పండనే రాదు.
ఎవరి దగ్గర వాళ్ళు ఇస్తారు?
అరుగు మీద వండుకొని అవ్వా, గడ్డ మీద వండు, ఏం కొంచెం పోతాడు?
అరే ఏం కొంట పోతురాడు వాడు బాబాజీ వేషం.
పండనీయరాదే ఏమంటే అని 10 వారాలు అంటే ఇట్లా
10 వారాలు ఇంట్లో వండుకో, రూమ్ ఉన్నది.
అయితే ఏం కొంట పోతావురా, ఎక్కడున్నదో బుత్తంత జాగా గమ్మున వండు అని ఓ రూమ్ ఇచ్చింది. అమ్మా నీకు నాకు అన్నం పెట్టింది, నువ్వు నాకు నేను వరాలు ఇస్తే నీకు ఒక రూమ్ చూపెట్టినవు.
ఓ
నేను ఈ రూములో పంటానా, నాకు పొద్దు ఉక్కింది.
తాడుకు చమకావు.
నేను ముసల్దాన్ని పాచి 10-18 రోజులు అవుతుంది. నాకు ఒక ఆడదాని మీద ప్రేమ పుట్టింది, ఒక ఆడవి. అమ్మా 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 ఇంత కోపము వద్దు, నాది నీది నాది నీకు తప్పు పట్టుకోవద్దు.
నీ దానికి తప్పు పట్టుకోకు.
మేము ఎంత దూరం అయినా బాబాజీలలో మేము ఇట్లనే మాట్లాడతాము. సీదా పోతుంది, లైట్ కత్తది, మెట్ట కొడుతుంది, పొట్ట కొడుతుంది. కొట్టినప్పుడు మీరు పెడ తీసుకోవద్దు.
నీ నోటికి వచ్చిందే మాట్లాడతావు నువ్వు.
మేము నోటికి వచ్చింది మాట్లాడతాము కాబట్టి దాన్ని తీసుకోవద్దు. ఎంత దూరము పోయినా ఒక ఆడదాన్ని తీసుకొస్తే వచ్చిన దానికి 60 వరాలు, తీసుకొచ్చిన దానికి 20 వరాలు.
అమ్మర నాయన, వచ్చిన దానికి 60 ఆట, తీసుకొచ్చిన దానికి 20 ఆట.
నీకు 20 నీ పని టైం నీ రొట్టి పీతల పడుతుంది.
అమ్మా నీది నాది ఏదన్నా తప్పు ఉంటే తప్పు పట్టుకోకు, నీది నాదానికి ఏదన్నా తప్పు ఉంటే పట్టుకోకు. వచ్చిన దానికి 60 వరాలు, తీసుకొచ్చిన దానికి 20 వరాలు. ఇలా ఫస్ట్ నువ్వు ఫస్ట్ సెటప్ చేసుడు.
రెండింటికి ఒక్కటైతుంది. వాడు గొప్పలు నరేష్ గారికి ఇచ్చే మాట్లాడతాడు.
ఉన్న సెటప్ చేస్తా నీకు.
ఓ నమ్ము నమ్ము. ఇంట్లో ఫస్ట్ నేను మంచి మంచోళ్ళ కూడిపినా అని ఇది అంటాంది. దీనికి గుణము ఇంకా నేను కొడుకునన్న సంగతి ఇది తెలుసుకుంటలేదు. ఇగో ఈ 60 20 60 20 80 వరం అనుకొని
80 వారి 60 20 80 అన్నం పెట్టి
80
అమ్మా
అది
5 85
నేను
రూమ్ ఇచ్చినందుకు 10
నువ్వు ఇచ్చినవి 10.
95
95 వారాలు.
హిందూ లోపల పండుకుంటున్నా.
ఇంకొక 5 ఇవ్వండి.
మరి
అవి ముసోడు పన్నకన్నా పక్కన ఉచ్చ వస్తున్నాడు, తాయాచిండు కదా అయిపోయింది ముసోడు.
తాగినోడు ఏం చేస్తాడో ఉత్సవం.
వాడు పోసుకుంటే వాడు పోసిన దాంట్లో నుంచి పండేవు.
ఇంకొక 5 ఇస్తే 100.
అప్పుడు మాత్రం నీలావతి అనుకున్నది, వేరే దాన్ని ఎందుకు తీసుకురావాలి, 60 వారాలు ఎందుకు ఇవ్వాలి, ఇంట్లో ఐదే లేదు పద్దే లేదు పసుపు వేసిన బట్టదే లేదు, ఇక నా కొడుకు అయితే లేడు, దీన్ని వద్దా అని చెప్పి మనసులో మాట పెట్టుకున్నది.
అన్నం తేలే ఇంకలే
కోడలా అనురాధా,
అంటారా బిడ్డ కొడలా
కోడలా అనురాధా, ఏం
ఏయ్
అత్తమ్మా అత్తమ్మా
చేస్తున్నావురా? ఓ ఎప్పటి నుంచో
నాకు లేటివ్ అవుతుంది, నేను రూములో ఎంతసేపు పండాలి?
అల్లగాని అల్ల ఎందుకొరకు పిలిచినవు కాదు అత్తమ్మో.
బాబాజీ లేచిన వచ్చుకుని వచ్చిన వాళ్ళ పెద్ద మనిషి అన్నం తిన్నాడు, మంచి ఇల్లు, ఎందుకంటే నేను పెట్టలేదు, ఈ మంచి ఇల్లు పట్టుకుపోయాను దూపలైతే రాత్రి ఆ మంచి ఇల్లు పట్టుకుపోయి ఆ రూమ్లో పెట్టిరాపో.
దూరం చుట్టరికం. నువ్వే పో అత్తమ్మ. ఆయన వయసు ఎంత?
అత్తమ్మా మంచిళ్ళు కొంచెం బిడ్డ అంటున్నావు, మొగాయన నేను వాడేదాన్ని, నేనెట్లా వెళ్ళిపోలే అత్తమ్మ.
అవు ఆయన వయసు ఎంత?
మరి ఆయన వయసు ఎంత,
80.
ఏ 70 80 రాకుంటాడు,
నీదెంత?
నీదెంత?
60.
నాదో 50 60 ఉంటుంది.
నువ్వే పో.
మరి నువ్వే పోరాదు అత్తమ్మ,
ఆగ చూసిర్రా ఇక మంచి ఇల్లు ఇచ్చినామని నువ్వే పోరాడాలంటున్నావా, నువ్వే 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 పోరాడాలంటున్నావా?
నేను ఎట్లా వెళ్ళిపోవాలి అత్తమ్మ?
కాదు, ఎంత దూరం అయినా దూరం చుట్టరికం కాబట్టి నువ్వే పోవాలి.
నన్ను కొట్టకు అత్త, నువ్వే పోయి మంచిళ్ళు ఇచ్చిరా అత్తమ్మ.
నేను పోను బిడ్డ, నేను పోను బిడ్డ, నాకు జ్వరం వచ్చింది, నువ్వే పోవాలి.
నీకు తండ్రి వెనక తండ్రి లాంటోడు, తోడ పుట్టకున్నా తోడ పుట్టిన అన్న లాంటోడు పోయి ఇచ్చిరా పోనాడు అని చెప్పి ఆ చెంబులో నీళ్ళు ఇచ్చింది, రెక్క పట్టుకున్నది.
నాకు ఒక్కటి కూడా అత్తలేదు.
ఓరి బాబాజీలోడా తీసుకొచ్చినని చెప్పి ఈ ప్లస్ చేసి రూములకు దొబ్బింది మాత్రం బెడవేసింది మాత్రం పాపకారు నీలావతి దేవి.
రూములకు దొబ్బిన పోలే.
మరి అన్నం తిన్నావు, నీకు దూపైతుందట, మంచినీళ్ళు ఇయ్యలేదట. మంచినీళ్ళు పట్టకదిన మంచినీళ్ళు తాగి చెంబు ఇస్తుంది.
మంచినీళ్ళు వేయంగా బాబాజీ దేశం మీద ఉన్న పిల్లగాడు నియమంత మారాదు ఏమనుకున్నాడు?
దీని గుణం తెలియాలి, అవ్వ గుణం తెలిసింది.
అవ్వ గుణం తెలుసుకున్నా. అవ్వ 60 20 20 60 వరాలకు దీన్ని అమ్ముకుంటాంది. అయితే నేను లేని అల్లా నా భార్యను కట్ట పెట్టుకుంటాంది. అవ్వ గుణం తెలిసింది కానీ పెళ్ళం గుణం కూడా ఈంత తెలుసుకోవాలని బాబాజీ దేశం మీద ఉన్న పిల్లగాడు నియమంత మారాదు. నీళ్ళు ఇత్తుంటే కనుకనేమి చెంబు చేత పట్టిండే ఓ రామా,
చెయ్యి
చెయ్యి అందుకున్నాడే ఓ రామా, చెంబు చేత పట్టిండి చెయ్యి అందుకున్న వాళ్ళే ఆడ విల్ల కనుకనేమి ఆ గానాడు అనురాధ దేవి కళ్ళ చూసింది. అమ్మో దుర్మార్గుడని.
ఈ దుర్మార్గుడా, అయ్యయ్యో ఓ నానా ఓ నానా,
అయ్యయ్యో నానా ఓ నానా,
ఎంత పని చేతివి ఓ నానా.
ఎంత పని చేస్తివే ఓ నానా.
అరే నీకు దూపైతుంది అన్నం తిన్నాడు మంచిలు లేవంటే నా తండ్రి అంటాడు, నా తోడ పుట్టిన అన్నటువంటి నీకు నీళ్ళు పట్టుకొని వచ్చిన నానా, నా చెయ్యి అందుకున్నావు తండ్రి. ఆడదానికి ఒకసారి నిండ మీద పడితే మొదలు పడదాకా వాదయ్యా.
అరే రేవు
ఇక నీకు దండం పెడతానే
నీకు దండం పెడతానే ఓ నానా.
నేను సత్యవంతురాలు.
నీకు పుణ్యం ఉంటది,
రాముడు రామ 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 రామ.
నీకు పుణ్యం ఉంటది నానా. తోడ పుట్టిన చెల్లి అనుకో, కడుపులో ఉండే కన్న బిడ్డ అనుకో. అగో పరాయి ఆడదంటే తోడ ఉన్న చెల్లి అనుకోవాలి, పరాయి బంగారం అంటే మన్ను పెళ్ళి అనుకోవన్నయ్యా. నా భర్త సరికారు కొలువులకు వెళ్ళిపోయిండు తండ్రి, నా బతికాగం అయ్యబోకు అవ్వలేని దాన్ని అయ్య ఉన్నా లేనట్టే తండ్రి, నా బతికాగం అయ్యబోకు, నీకు బతుకు రాదు భాగ్యం రాబోదయ్యా.
అరే రేవు
నేను సత్యవంతురాలునే ఓ నానా, నేను శ్యామలదేవి కన్న బిడ్డను ఓ నానా,
రాలునే
రామదేవి అంత బిడ్డను ఓ నానా.
సత్యవంతురాలు శ్యామలదేవి కన్న బిడ్డను.
ఇటుకుతా నీవు
ఏయ్
నన్ను ముట్టుకునేది ఉంటే ముతమైపోతావు,
నువ్వు ముట్టుకుంటే నీ కాళ్ళ కాళ్ళ నేను ప్రాణం తీసుకుంటానయ్యా.
నన్ను పట్టుకుంటే పాడైపోతావు. తప్పించి శాపన పెడతానంటలకు పిల్లగాని గుండెలకు బెలువని. వామ్ము, ఇక ఈ బాబా అదిలేస విడతానన్నాడు బాలుడు. బాబా అదిలేసి విడిచిండు. పిల్లగాడు భార్య ముఖం చూసిండు.
నానా ప్రాణేశ్వర,
బామా,
ఏయ్
ఎప్పుడు వెళ్ళి వచ్చినవయ్యా?
ఇన్ని రోజులు ఎక్కడి నుంచి వచ్చినవు? నా తల్లి గుణము తెలుసుకున్నా, నీ గుణము తెలుసుకుందామని బాబా అదిలేశం కట్టుకొని నేను వచ్చిన. నీ మీద నా ప్రేమ కాదే బామా, నన్ను ఎవరనుకున్నావు ఏమనుకున్నావా అని ఉన్న కట్టవు లేని కట్టవు అయిన కట్టవు కాని కట్టవు చెప్పుకొని గానాడు దినవందు భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెత్తునాట. రాత్రిలో రాత్రి అర్ధరాత్రి ఎల్లా భార్య భర్తలాట రామ రామ వాళ్ళు పట్టుకొని ఉంటారమ్మా రామ రామ. వాళ్ళు కలిసిమెలిసి కాపురం
కలిసిమెలిసి కాపురంలో ఎంత ఉన్నారా,
అదిగో వాళ్ళు కలిసిమెలిసి కాపురాలు ఎట్లా ఉన్నారా?
కలిసిమెలిసి కాపురాలు ఎంత ఉన్నారా.
కలిసిమెలిసి కాపురం చేస్తున్నారు. ఏడంతరాల మాను మీద వండుకున్నారు. అగో పండుకున్న పోలే ఎల్లంగా తెల్లవారవచ్చే కారుగోళ్ళు కూసి కడలు తెల్లారుతున్నాయి. ఓ చాలా సూపేసి బయట పెట్టి అవతల వెళ్ళగొట్ట అని ఇప్పుడే చూపే
శ్యామ సూపైనట్టే శ్యామ చేయగలరు.
చాలా
చూపేసి స్నానం చేయమంటాడా?
చూపెత్తి ఇన్నే నిన్ను నా చేతులు ఉంటుంది కదా.
పోరగాళ్ళు చూడు ఎంత మంచిగా నిద్రపోతారు. ఆ బలవల్ల తెల్లారిన ఓలే అప్పుడు ఆ తల్లి నీలావతి దేవి లేచింది. ఓ ముసలోడా ఎర్రా
ఏందే
10 మందిని విలువు, పిలువురా,
ఎందుకు? అరే ఎందుకే
నువ్వు విలువురా అంటానా? 10 మందిని విలువురా, పిలువురా అంటానా నేను?
10 మంది ఎందుకే? అరే రామ్ రామ్, రమ్మన్నోళ్ళే 10 మందిని, ఊళ్ళో ఉన్న 10 మందిని తీసుకొని వచ్చిండు.
ఇక చూడు రవలారా
పిలుచుకొచ్చినా ఇగో మన అక్కడి నుంచి వరంగల్ నుంచి వెళ్ళి సీనాన్ని వచ్చిండు.
ఎక్కడ చెల్లి
ఇంకేంది
ఆయన అత్తే మొత్తం బయట పెడతాడు. ఇక మన కొడుకు నౌకరికైతే వేయండి కదా, ఎన్నేళ్ళు అవుతుంది కొడుకు పోయి
అగో మరి ఏదైనా బయటనే ఉంటుంది. పోయిండు కొడుకు పోయి మెల్లమెల్లగా 2-3 ఏళ్ళ దగ్గరికి వస్తుంది.
వస్తుంది కదా.
అంతే ఉంటుంది మరి. వాడు నా సర్కారు కొలువు అంటే వాళ్ళు లక్షలు లక్షలు సంపాదించుకొస్తాడు కావచ్చు.
మన కోడలు అయితే కడపలో పుట్టకుండా బిడ్డ తీసి చూసుకుంటాను
ఏ బంగారం కూడా చూసుకుంటాను.
దాయిరా అని చెప్పి ఆ రూమ్ వచ్చింది.
ఏ అన్నపోతా
ఆ తలుపులు తీసింది. తలుపులు తీసేవారు పండుకొని ఉన్నారు. ఓ ముసలోడు అయ్య చూడు రవలారా, బాబాజీని పట్టుకొని ఇది కూలినాడు కాపురం చెప్తాను.
ఓ వీడు అని మీ నా లేదు, మీ అవ్వ నా లేదు, ఇట్లా
మన వాళ్ళు ఉన్నదా? మన వంశములా, మన వంశంలో ఉన్నదా?
మన ఏ లేదు, ఇట్లా కూడుకుంటే నాకు అర్థం.
ఇక చూడు ఎంత మంచి గుర్రు కొడుతుంది ఇది.
వాడు కొడతాడు, నా పోరు కొడతాడు, పోరు అంతా.
చూడు కాలు మీద కాలేసుకొని.
ఏ పిల్ల,
ఓ బాబాజీలోడు లే,
వారి
అమ్మా ఎవరనుకున్నావే అమ్మా నీ అవ్వ.
అరే ఊరిని అవ్వ ముసలోడ కొడుకే కాదురా.
ఆగు కుయిక్ నీ అవ్వ కుయిక్ అంటే
ఇక నా కొడుకు ఎందుకు వచ్చినవురా కొడుకు?
మనకు నేను నరుకుతా నరుకుతా.
నీ అవ్వ పొడితే ఫోటో దండే వాడాలి. ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏం చేసినావు?
అయితే అన్నం పెడితే ఎంత, అరుగు మీద వంట ఎంత, ఇంట్లో వంట ఎంత,
ఏం చేసుకుంటా రూపాయలు?
పోరడు
ఏం చేసుకుంటావు రూపాయలు?
తీసుకొచ్చిన దానికి ఎంత, వచ్చిన దానికి ఎంత, పోయిన దానికి ఎంత,
అరే బక్రాలు ఇటు చేసిండు కదా, నన్ను చేస్తాడు
ఎంత పాపకారు దానివే నువ్వు.
దీంట్లో ఇంట్లో సెటప్ చేసుట్లా ఫస్ట్ అంటూ
దాన్ని చేస్తావా?
గాడని నువ్వు ఆడు నెట్టోడు.
గార్డెన్
అరే ఇదంతా చేసి నువ్వు ఇది చేస్తాను.
నువ్వు నాన్న నెట్టోడ్రా దీన్ని.
రమ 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 రామ రమ రమ
గదే
ఏం చేస్తావురా?
పానం తీస్తా, నీ
ఎందుకు
వాడిని చూస్తావా?
పానం తీస్తా.
ఎందుకు తీస్తావు? తీస్తే దాని పానం తీయాలి,
ఇంత దాని పోతే చూస్తావు.
ఇటువంటి అత్త ఎవరు?
దాని పానం తీయాలరా.
చెప్పరేను ఉల్లా చెప్పరేముల్లా.
నేను బాబాజీ దేశం మీద వచ్చిన ఎవరు అడుగుతురా ఓవా నా తల్లి మంచిగా చూసుకున్నదా నా భార్య?
గాలని అడుగు, గాలని అడుగు.
చెప్పు, ఇది మాట్లాడవా?
ఏం మాట్లాడాలి?
అయ్యో ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడుతూ? ఏం మాట్లాడకుండానే అయిపోయింది.
ఇక
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడకుండానే చేస్తుంది.
మునుం బట్టి
వరానికే అమ్ముకునేది వారేనా?
మునుం పత్తేరినప్పుడు మునుం పట్టిన వాళ్ళు లేవు.
ఏం చేయమంటారు?
ఇక పొయ్యే ముందట వెళ్ళిపోదామని చూస్తాను. ఇక
ఓరి కొడక, నువ్వేనో వాళ్ళ శీలను రమ్మని ఫోన్ చేసుకొని ఈయన ఎప్పటికీ మన ఇంటి చుట్టూ తిరుగుతాను.
నువ్వు లంగవే,
మాట్లాడకుండానే చేస్తుంది.
గీన ఎప్పుడన్నా కనబడ్డా మనకు?
క్విక్ క్విక్ అంటే కొడతా.
గీన ఎప్పుడన్నా కనబడ్డా?
ఎవరు?
గీనే
ఆయన మంచోడే, నువ్వే లంగవే బొడ్డివి.
ఎట్లా అవర్ బుద్ధి అంటారా?
నువ్వు ఏవట్టి
సంవత్సరాలు కూడా కొడతామే.
అత్త వరకట్నం నేనే గాని కోడళ్ళు రాకాసి పెట్టింది నువ్వు. ఎండన్నావు బంగారం అన్నావు, నేను
ఓరు ముసలోడా, కోడలు కట్టబెట్టిందా?
కష్టపెట్టినావు బోరంగా, బోలుగా అన్నావు, ఆయిబీడు అన్నావు.
ఓ నీ నోటి సోరు ముట్టుగారా బాడుకావు,
ఓ నువ్వు పాపకారదాన్ని, దోసకారదాన్ని.
నువ్వు వారి పరిచయం ఉన్నావురా?
నీవు ఉత్స తాగుతానికి పైసమే లేదు.
ఏంది వాడు పొట్టపల్లి బస్ స్టాండ్లో కాగితాలు వేస్తాడు.
ఆనాడు దినవంది కాదు మాయమ్మ. కొడతానన్న సమయం లోపల అనురాధదేవి దబా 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 ఉరికొచ్చింది. నాదా, నీ తల్లికి అజ్ఞానం పోయి సుజ్ఞానం రావచ్చు, సుజ్ఞానం పోయి అజ్ఞానం రావచ్చు. ఇవాళ గుణం రేపు ఉంటుందా, రేపున్న గుణం ఎల్లుండి ఉంటుందా? నేను అవ్వను కూడా కొట్టుకొని ఇన్ని రోజుల బట్టి ఏడ్చుకుంటున్నా. నాకు అత్త లేకపోతే ఆడిదాని దిక్కు నాకు ఇంట లేదన్నదే బిడ్డో. నీ కోడలుకున్న గుణం నీకుండేది ఉంటే అత్త కోడళ్ళంటే కన్న బిడ్డ లెక్క తల్లిదండ్రి లెక్క ఉండాలి. ఎందుకు బతుకుతానవే, తల్లి బిడ్డలు లెక్క ఉండన్నాని మాట వలికేటళ్ళకు కొడతనంలో కొట్టద్దు, తిడతనంలో తిట్టద్దు.
తల్లి బిడ్డలు ఎక్కువ ఉండాలి
ఆనాడు దినవందు నాదా, నీ తల్లి కనుక నేను వరకట్నం వరకట్నం అని వేధింపు చేసింది. ఇన్ని రోజుల బట్టి చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద నా తల్లి కనుక నేను చనిపోతే నా తల్లి మారు పెళ్లి చేసుకొని కళావతికి రాసిచ్చిండు, అక్కడికి మనం పోదామన్నది బాలా. భార్య భర్తలు బయలుదేరి ఇక్కడికి దగ్గర దామేళ్ళ గొడకు మనం వెళ్ళి పోదామన్నడే మాయమ్మ. సీతరమల తెరుడా కళ్ళలో ఏ అడికెళ్ళి వాళ్ళ గట్ట కళ్ళలో వల్ల నేరలో ఎడగుడ పోతారమ్మా కళ్ళలో వల్ల దబా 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 ఉరికి వచ్చాడు అల్లకు రాస కత్తిరి మీద కూర్చొని కన్న తండ్రి కనుకనే వెంకటరెడ్డి రాజ్యం వేలుతున్నాడు. కన్న తండ్రిని కనుక కొడతానన్న సమయం లోపల మరుగుమందుల్లో వడ్డోడు పిచ్చి లేచినోడు మన దిక్కు మాట్లాడు అంటే మాట్లాడు, మనం ఏర్పాటు చేయండి. మరుగు మందుకు ఇరుగుడు మందు అంటే రామగిరికి ఇలా వేయండు. ఆ మరుగు మందుకు ఇరుగుడు మందు తీసుకువచ్చిండు, మాడకు రాసిండు, ఆ గుండుకి గిచ్చి కాట్లు పెట్టిండు, 3 కాట్లు. కుక్క దులిపినట్టే దులిపిండే నావో. ముగ్గురు బిడ్డలు ఏర్పాటు చేసిండు, అల్లుండి ఏర్పాటు చేసి బిడ్డ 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 అంటున్నాడే మాయమ్మ. బిడ్డ నాదేం తప్పులేదు, అంతా కలవాతికి రాసిచ్చిన. కలవాతి ఏమంటే నేను ఇట్లా మాయమే కాదు,
అది మందు పెట్టింది.
కలయం అంటే
కలవాతి మరుగు మందు పెట్టింది. ఆ దెబ్బకు దేవుడే భయపడతాడాట. ఎక్కడ వాయో కలవాతిరా దాని ప్రాణం వల్ల నేను ఇస్తరా రాము రమల, దాని జీవన వల్ల నేను ఇస్తరా రాము రామ రామ. ఏ కలవా అయ్యో అయ్యా, పేపర్లు వలగాలి, పేపర్లు తిరగాలి.
ఎవరిరా? ఇంటికాడ ఇదే పని.
హలో,
ఓ
ఎవరిరా?
నేను ఎవరిలో తెలియదా?
ఆ?
సోకెట్ల చేసుకున్నవే ఓ కలవాతి, సోపదేవని కూడుకున్నవే ఓ కలవాతి,
సోకెట్ల ఎత్తుకున్నవే ఓ కలవాతి, సోపదేవుని కూడుకున్నవే ఓ కలవాతి.
సోకెట్ల చేసుకున్నవే ఓ కలవాతి, సోపదేవని కూడుకున్నవే
ఉన్నవే ఓ కలవాతి.
సోకెట్ల ఎత్తుకున్నవే ఓ కలవాతి, సోపదేవుని కూడుకున్నవే ఓ కలవాతి.
నన్ను అట్లా చూస్తావెందుకే ఓ కలవాతి,
కన్నట్ల కొడతావెందుకే ఓ కలవాతి, నన్నట్ల చూస్తావెందుకే ఓ కలవాతి, కన్నట్ల కొడతావెందుకే ఓ కలవాతి.
నన్ను అట్లా చూస్తావెందుకే ఓ కలవాతి, నన్ను ఇట్లా కొడతావెందుకే ఓ కలవాతి.
నన్నట్ల చూస్తావెందుకే ఓ కలవాతి, కన్నట్ల కొడతావెందుకే ఓ కలవాతి.
సోకంటే సోకు, నీ సోకు తీకు టాకు, నీ సోకు చూస్తే నా పనం సుడసుడలు పోతాను.
సోకెట్ల వేసుకున్నవే ఓ కలవాతి, సోపదేవుని కూడుకున్నవే ఓ కలవాతి.
సోకెట్ల చేసుకున్నవే ఓ కలవాతి, సోపదేవని కూడుకున్నవే.
కలవాది
సోకెట్ల వేసుకున్నవే
పోస్తా దీని పానం తీస్తారా?
ఎందుకు ఇయ్యాల?
తీయన్నారా? దీని పానం తీస్తే
అంటే మేము తీయమంటే తీస్తే లేకపోతే తీయవారా?
ఇది ఉండద్దురా, ఇది ఉంటే ఇంకొకటి నేర్చుకుంటా,
ఇంకోటి కాదు, ఇంకో దాన్ని ఎడగొడుతుంది, ఇది ఇంకో సంసారం కూలగొడుతుంది.
చెడగొడుతుంది.
అగో ఆయన చెడిపోయి చెడిపోయి నిద్రపోతాడు సీనన్న.
ఏయ్ మంగళ మల్లి అని పిలిపిస్తా, దీన్ని గుండు గీకిచ్చి
ఇయానా ఇది,
గా సీనన్న పొద్దుకంగా మన ఊరికి వచ్చిన కింద మందాన్ని వంచిన ఆయనకు సిరిగాడు అసలు అడుగుతుందట.
ఇది ఇయానా దీన్ని నరుకు.
సిరిగాడు అడుగుతుందట.
ఇది ఉండద్దా అని గానాడు మంగళల్లో పిలిపించిండు, గుండు గీకిచ్చిండు. ఊరు లోపల అన్న వాళ్ళ కాడ పెన్న పెనవాళ్ళ కాడ రొమ్ముల వంటి బొక్క తోడిండు, నెత్తి మీద గండ దీపం పెట్టించిండు. ఊళ్ళో బర్రెలన్నీ ఎల్లగొడితే ఆ గండ దీపం వేడికి బర్రెలు దొక్కినందుకు పోగవా కలవాతి పానం పోయింది కాదు నావో. పిల్లగాడు కనుక నియమంత మహారాజు కళ్ళ చూసిండు.
ఇక అల్లుడా మొత్తం నీదే రాజ్యం.
ఆనాడు అల్లుడు మామ కళ్ళ చూసి, అల్లుడా నియమంత మహారాజా, నేను ఏలిన రాజ్యం, నువ్వు నెత్తికి నెత్తికి దామముత్తలు దండగడియాలు పట్టుకొని రాజ్యమేలు దేశమేలు.
రాజ్యం రాజులు చేయాలి. ఏయ్
మరి ఆనాటికైనా ఈనాటికైనా అన్నారు. పరాయి ఆడిదంటే తొడ ఉంటే చెల్లోలు చూసుకో, కడుపులో ఉంటే బిడ్డలు చూసుకో, పరాయి బంగారం అంటే మన్ను పిల్ల రీతి చూసుకో అని రామ రామ అంటాడే రాజువేలుతున్నాడు.
రామ అంటాడే రాజు వెలుస్తున్నాడు,
అంటాడే దేశమేలుతున్నాడు.
దేవ దేవ అంటాడే దేశం వెలుతున్నాడు.
తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వస్తాను పిల్లగానికి జై జై అంటాడే.
అవ్వా.
జై
ఇది నాది కాదు పేరు. ఈ కథ లోపల నా అత్త కనుకనేమి మరి శ్యామలాదేవి ఆడవిల్లల గురించి పూజలు చేస్తే నాకు భార్య పుట్టింది.
మళ్ళీ మధ్య అవు
నా భార్య పేరు రావాలి. రానున్న కాలం లోపల ఆడబిడ్డ అనురాధదేవి కథ నిర్వాలంటాడు. రాగి పత్రాలు కొట్టించి రాజ్య రాజ్యాల మీద వంచిండు బాలుడు చిన్నోడు.
రామ.
అవో ఇవాటి రోజు లోపల చూడు అవ్వలాలా వారి ఇళ్ళల్లా గా తండ్రి అయినన్నా తల్లి రామమ్మ పేరు మీద నెలవాక్యం రోజు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు దాయాసు భగవంతు ఏకాసులై చెప్పించిన కథ ఆడబిడ్డ అనురాధదేవి కథ సంపూర్ణమైంది కాదు రావా. జై జై రందారా, జై జై రందారా, ఏరి పెద్దాలు
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.